హాయ్ అందరికీ, అందరు బాగున్నారండి? ఈరోజు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా అది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి, మరి చూసేద్దాం. ఇదిగోండి, నేను అల్లం పావు కిలో తీసుకున్నానండి. అల్లాన్ని ఇలా అతుక్కొని ఉంటాయి కదా, మొత్తం కొమ్ములు మొత్తం ఇలా తీసేసుకోండి. మనం ఇవి శుభ్రంగా వాష్ చేసుకోవాలి కదా, ఏమన్నా మట్టి ఉన్నా కానీ శుభ్రంగా వచ్చేస్తుంది. పావు కిలో అల్లం, పావు కిలో చిన్నులపాయ తీసుకోండి. మొత్తం ఇలా ఉన్నాయి కొమ్ములు మొత్తం ఇలా విడివిడిగా తీసేసుకోండి. ఇలా విడివిడిగా తీసుకున్న తర్వాత వాటర్ పోసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ఒక పది నిమిషాలు ఇవి కదిలించకుండా నానపెడదాం. మట్టి అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది మనకి కడుక్కోవటానికి. ఈ లోపల మనం చిన్నులపాయ రెబ్బల్ని తీసుకుందాం. ఇదిగోండి, చిన్నులపాయలు ఇలా ఉన్నాయి కదా, అన్నీ ఇలా రెబ్బలుగా చేసుకుందాం. ఇట్లా తీసేసి కొంచెం ఆరిన పాయలు అయితే బాగుంటాయండి. చిన్నులపాయలు కొన్ని పచ్చి కూడా వస్తాయి కదా, అవి కాకుండా ఇలా ఆరిన పాయలు తీసుకోండి. తొక్కు వలవాల్సిన అవసరం లేదు, ఇట్లా రెబ్బలుగా తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా మొత్తం పాయలు తీసి పెట్టుకోండి. ఏమన్నా స్వచ్ఛ పాయలు ఉంటే కూడా తీసేయండి, గట్టి పాయలు మాత్రమే వేసుకోండి. ఇలా తీసి పక్కన పెట్టుకొని ఈ లోపల మనకి అల్లం నానిపోయి ఉంటుంది కదా, అది శుభ్రం చేసుకుందాం. ఇదిగోండి, అల్లాన్ని ఇలా పది నిమిషాలు నానపెట్టాం కదా, బాగా ఇలా కడిగేసుకోండి. అల్లాన్ని మొత్తం మట్టి మొత్తం పోతుంది. బాగా రుద్ది కడగండి. ఒక ఫోర్ టైమ్స్ అయినా వాష్ చేయండి అల్లాన్ని, నీళ్ళు పోసి బాగా. ఇదిగోండి, చూసారా అల్లం ఎంత తెల్లగా వచ్చిందో. మట్టి పోయేంత వరకు శుభ్రంగా ఎన్నిసార్లు అయినా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనకు అల్లానికి ఇలా చిన్న చిన్న ఏర్లు కానీ ఏమన్నా ఉంటే తీసేయండి.
ఇలా సచ్చు ఎక్కడన్నా ఉండిద్ది కదా అల్లానికి, అలా కొంచెం ఏమన్నా ఉంటే ఇలా నీట్గా తీసేసుకోండి. ఏర్లు లాంటివి ఏమన్నా ఉన్నా కానీ ఇలా శుభ్రంగా తీసుకొని ఇలా పొడి క్లాత్ మీద వేసుకోండి. అట్లా అల్లాన్ని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే మొత్తం తీసేసుకున్నాం కదా, మనకి ఈ అల్లం ముక్కలు ఏమి వేస్ట్ కావు. మనం టీ తాగుతాం కదా, అందులో వేసుకొని తాగితే సూపర్ టేస్ట్ ఉంటాయి టీ. ఇంకా పక్కన పెట్టి ఇలా మెత్తటి క్లాత్ మీద వేసుకొని వాటర్ పోయేంత వరకు మనం అల్లం ముక్కల్ని ఇలా తుడుచుకోవాలి. వాటర్ పోయేంత వరకు ఇలా తుడుచుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి అల్లం ముక్కలు మొత్తాన్ని. ఇలా వాటర్ పోయేంతవరకు ఈ పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత అల్లం అల్లాన్ని మనం కొంచెం చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకుంటే మనకి తొందరగా మెదిగిద్ది మిక్సీ జార్లో. ఇలా అల్లం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. మొత్తం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవటమే. కొంచెం చిన్నుల్లిపాయలు ఇలా మొత్తం వేసుకొని మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో గెంట పెట్టి ఇలా తిప్పుకుంటా ఉండండి, స్టక్ అయింది కదా అందుకు. ఇలా ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు. ఈ పసుపు ఉప్పు వేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు పాడవదు, మనకి నెల రెండు రోజులే నిలవ ఉంటుంది. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి, ఇంకా మంచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు పాడవదు. ఇప్పుడు మళ్ళీ మనం మిక్సీ చేసుకుందాం. ఇక చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా. మీకు కొంచెం ఎగస్ట్రా వాటర్ అస్సలు వేయొద్దండి. ఏమన్నా మిక్సీ తిరగపోతే కొంచెం నూనె అయినా వేసుకోండి, కానీ వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. వాటర్ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు నిలవ ఉండదు. ఇలా మిక్సీ చేసుకొని మనం ఇలా ఏదైనా చిన్న గాజుది ఉంటే గాజుది, లేదా ప్లాస్టిక్ దాంట్లో అయినా మనం ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు. మనకి రెండు నెలలైనా నిలవ ఉంటుందండి. మనం వాటర్ అస్సలు యాడ్ చేయలేదు కదా, రెండు నెలల పాటైనా బాగా నిలవ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి వంటింట్లో వంట మనకి త్వరగా అయిపోవాలంటే ఇలా ముందుగానే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసి పెట్టుకుంటే మనకు వంట త్వరగా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా రెసిపీ. బాయ్ మరి. చూసారు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వచ్చిందో, సూపర్ అండి. చాలా ఈజీ ప్రాసెస్, ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది, చాలా చాలా బాగుంది. కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. మనకి అప్పటికప్పుడు చేసుకునే అల్లం పేస్ట్ లానే ఉంటుంది ఇలా చేసి పెట్టుకున్నా కానీ ముందుగానే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా ఒక దాంట్లో వేసుకొని స్టోర్ చేసేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. సరే మరి బాయ్ మరి. ప్లీజ్ హనీ Ashwini కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. బాయ్ మరి.